ఇది rajahmundry నుండి ధవళేశ్వరం వెళ్ళు గోదావరి గట్టు. ఈ గట్టు పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో చూసారా? ఇది కార్పొరేషన్కి వస్తుందా పంచాయతీకి వస్తుందా అనే విషయం పక్కన పెడితే చెత్త అంతా వేసి అపరిశుభ్రతకు పుట్టినిల్లు అన్న టైప్లో దీన్ని తయారు చేశారు. ఈ చెత్త పంచాయతీ వారే తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. అయితే ఆ మెయిన్ రోడ్డు ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ఇటు నుంచి ప్రయాణం చేద్దామని ఎవరన్నా ఒక అడుగు ముందుకు వేస్తే ఇక్కడ వాసనకు దుర్వాసనతో దుర్గంధంతో చాలా భరించలేని పరిస్థితి ఇక్కడ ఉంది. మరి అధికారులు ఇప్పటికైనా మీరు స్పందించి ప్రజల కోసం కొద్దిగా అయినా సరే ఏమైనా మంచి చేస్తారా లేదా వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.